ఒక యూట్యూబర్ మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. అతని పేరు hanumanth. hanumanth వాళ్ళ గ్యాంగ్ కలిసి ఒక తండ్రి కూతురు ఒక రిలేషన్ని ఎంత చండాలంగా మాట్లాడారంటే అంత చండాలంగా మాట్లాడారు భయ్య. యాక్చువల్ నేను చూసిన ఆ వీడియో అంతకుముందే, చాలా బాగుంటుంది ఆ వీడియో. వాళ్ళ నాన్న వస్తారు, ఆ పాప వాళ్ళ నాన్న ఎదురు చూస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న బెల్ట్ తీస్తారు, ఆ పాప కొడుతుంది అని భయపడుతుంది. కానీ వాళ్ళ నాన్న బెల్ట్ మీద ఆ పాపను కూర్చోబెట్టి ఉయ్యాలు ఊపుతాడు. అది అసలు ఆ వీడియో అయితే చాలా బాగుంటుంది. కానీ ఈ వర్స్ట్ ఫెలోస్ ఏం చేశారంటే ఆ వీడియోస్ ఎంత వల్గర్గా మాట్లాడారంటే ఆ వీడియో గురించి ఎంత చండాలంగా మాట్లాడారు. నేను చూశాను. ఆ లింక్ మీకు కామెంట్ బాక్స్లో షేర్ చేసి చూడండి. ఎంత చండాలం ఉందో అంత చండాలం. మరి ఇంత ఘోరంగా ఉంటారని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మరి దాంట్లో మన పక్కపక్క ఏకైక నవ్వులు నవ్వులు మన జోకులు వేసుకోవడం కూడా వాళ్ళు. ఒకసారి మీరు చూడండి ఆ వీడియో, మీకు అర్థమవుతుంది ఎంత చండాలం మాట్లాడారంటే అంత చండాలం మాట్లాడారు వాళ్ళు.